అద్భుతంగా ఉందండి, మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ రెసిపీ వచ్చేసరికి మా ఆడపడుచుదన్నమాట, అందుకోసం నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. మా వారికి ఆరోగ్యం బాగుండలేదు కదా ఈ మధ్య, తను పిండిలు వేసుకొని తీసుకొచ్చి వేసేదన్నమాట. అందువల్ల మాకు బాగా నచ్చి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను చేశాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వచ్చేసరికి మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చాను. హెల్తీ దోశలండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఆ దోశల్లోకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చూపిస్తాను, అదే విధంగా చేసి పెట్టండి. అదిగాకమ్మా ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, పిల్లలు ఉదయం వెళ్తే సాయంత్రం వరకు స్కూల్స్లోనే ఉంటున్నారు, అస్సలు నీరసించిపోతున్నారు అనమాట. ఇలాంటి హెల్దీ దోశలు కానీ టిఫిన్స్ పెడితే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అయితే ఇవి మీకు నచ్చితే గనక ఈ వీడియో మన వాళ్ళందరికీ షేర్ చేయండి. అంటే మన వాళ్ళంటే మీ బంధువులు, నాకు <laughs> బంధువులే కదా, అందుకోసం అనమాట. సరే, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. అయితే ఇంకొక విషయం, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేయండి వీడియోలోకి. ఈ దోశలకి ముందుగా కావాల్సింది మినపగుళ్ళు. నేను ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. అదేవిధంగా రాగులు, రాగులు కూడా అట్లాగే తీసుకోండి. ఇవి తెల్ల జొన్నలు అనమాట. ఈ మూడు కూడా ఒకే కొలత తీసుకోండి అమ్మ. తీసుకొని శుభ్రంగా కడిగి గాలిచ్చుకొని నానబెట్టుకోండి. ఎందుకంటే రాగుల్లో కొంచెం ఇసుక తగలచ్చు. ఇవి నానబెట్టుకున్న తర్వాత, అంటే ఉదయం నానబెట్టుకున్నారనుకోండి, సాయంత్రం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసి మీరు పక్కన ఉంచుకుంటే అది ఆ పిండి మరలా మనం ఉదయాన్నే టిఫిన్ వేసుకోవటానికి పులిసి బాగుంటుందన్నమాట. ఈ మధ్య పులిసిన ఇది తింటే మంచిదని చెప్తున్నారు కదా, వెనక మేము అంతే తినేవాళ్ళం లేండి. ఇదిగోండి, రాత్రి నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ దోశ పిండి ఎలా పులిసిందో చూడండి.
ఇదిగోండి, ఈ పులిసిన దోశలు కానీ నిలవ ఉన్న అన్నం తిన్నా మంచిదని చెప్తున్నారు కదా. వెనకైతే మేము అట్లాగే తినేవాళ్ళం అమ్మ, సద్దన్నం తినేవాళ్ళము. ఈ దోశ పిండి అయితే ముందు రోజే ఇట్లాగే రుబ్బి పెట్టుకునేవాళ్ళము. తర్వాత పులిసిన తర్వాత దోశలు వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏందో మరి ఆ పులిసింది అంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది, కానీ ఈ మధ్య కాలంలో అయితే పులిసిని తింటే కడుపులో గ్యాస్ వస్తుంది అది ఇదని అనేవాళ్ళు. ఇప్పుడు మళ్ళా ఏం చెప్తున్నారంటే పులిసిన పదార్థాలు తినండి మంచిది అని చెప్తున్నారు. అయితే మేము వెనకటి పద్ధతిలాగే ఇట్లా పులిసిన తర్వాతే దోశ వేసుకుంటాము.
ఇప్పుడు
ఈ దోశ పిండి పక్కన పెట్టుకొని మనం చట్నీకి రెడీ చేసుకుందాం. ఇదిగోండి, చట్నీకి పచ్చి కొబ్బరి అన్నమాట. ఈ పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఒక్క చిప్ప తీసుకున్నాను నేను. అదేవిధంగా పచ్చిమిర్చి, రెండు రెబ్బలు వెల్లుల్లి, కొంచెం అల్లం, కొంచెం చింతపండు. కారం అనేది మీ ఆప్షన్ అండి, మీకు ఎంత తినగలుగుతారో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. అదేవిధంగా మూడు స్పూన్లు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఈ మూడు కూడా వేసుకోండి. అంటే ఇంతింత చాలు అనమాట, కొత్తిమీర కానీ పుదీనాకు కానీ. ఇందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, చట్నీ ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఈ చట్నీకి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. నూనె కాగింది. అందులో లావు ఆవాలు అర స్పూన్ వేసుకోండి, అర స్పూను జీలకర్ర. ఫ్లేమ్ వచ్చేసరికి లో ఫ్లేమ్ పెట్టుకోండి. తాలింపు దోరగా వేగాలన్నమాట. ఎప్పుడైనా మీకు ఏ పదార్థమైనా రుచి రావాలంటే తాలింపు దోరగా వేగాలండి. చీర జాడింపు, కూర తాలింపు అన్నారు. తాలింపులోనే ఉంటుంది రుచి అంతాను. అలాగే మూడు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు. ఇదిగోండి, ఆవాలు చిట్పట్లాడతాయి అన్నమాట. అప్పుడు మనకి తాలింపు వేగినట్టు కమ్మటి వాసన వస్తుందండి, చూసుకోండి. ఇప్పుడు చట్నీ రెడీ అయింది కదా. మనం ఈ పిండిని దోశలకి రెడీ చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి అట్లా పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దోశని వేసుకుందాం.
మీకు ఎంత మందం కావాలంటే అట్లా వేసుకోవచ్చమ్మా. మేము దోశ కొంచెం మందంగానే తింటాము, అందువల్ల నేను మందంగానే వేసాను. ఇప్పుడు మనం నీళ్లు వేసి దోశ పిండి మాదిరిగా చేసుకున్నాం కదా, అదే ఈ వాటర్ వేయకుండా మామూలుగా ఇడ్లీకి కూడా వేసుకోవచ్చు. మీరు ఒకరోజు దోశ ఒకరోజు ఇడ్లీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఈ విధంగా బాగా కాలనిచ్చి తిప్పుకోండి. మీకు పలచగా కావాలంటే కనుక ఒక్క గరిటె వేసుకోండి. ఇదిగోండి, ఇందాక చేసిన చట్నీ కాంబినేషన్గా ఈ దోశలు బాగుంటాయి అన్నమాట. చూశారు కదా దోశలు ఎలా పోసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.